ఈ జంబోరా దీనికి ముళ్ళు ఉంటుంది. ఇది ఎంత ఇది గన ముదిరిందనుకోండి, ఈ ముళ్ళు చాలా డేంజరు. మనం పొలంలో నడిచేటప్పుడే కుచ్చుకుంటాయి. రేపు వాళ్ళు కొమ్మ కట్ చేస్తారు కదా, వాళ్ళు కట్ చేసినా కానీ దీన్ని మనం మొక్క పాదులో వేయడం వల్ల ఏమవుతుందంటే ముళ్ళు గుచ్చుకుంటుంది, విపరీతమైన పెయిన్ ఉంటుంది. వీటితో జాగ్రత్తగా ఉండండి.
ఆ కొమ్మలకు చాలా పదునైన ముళ్ళులు ఉంటాయి. షూ లోపలికి దిగి మనకు ఖచ్చితంగా కుచ్చుకుంటాయి, లోపల రక్తం వచ్చేస్తుంది. మన ఫీల్డ్ విజిట్ అంతా అయిపోయినాక కారులో కూర్చుంటే షూ ఇప్పితే రక్తం అంతా కారింటది చూడండి. అంటే అంత పదునుగా ఉంటాయి. అది మనకు కూడా కష్టమే. మనం తోటలో మందు కొడుతూ ఉంటాము, ఎట్లంటే అట్లా తిరుగుతూ ఉంటాము. ఆ ముళ్ళులు కనుక కుచ్చుకుంటే చాలా విపరీతమైన పెయిన్ ఉంటుంది. సో కాబట్టి కొమ్మ కట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొమ్మ కత్తిరించిన వ్యర్థాలను మొక్క పాదులో వేయద్దండి. తీసి అన్ని కుప్పబెట్టండి. గాలి లేని సమయంలో కాల్చి వేయండి, లేదా అన్ని తీసేసి తోట బయట వేసేసి నీట్గా కాల్చేయండి.